రైట్ షాహిదా, గత ప్రభుత్వం సంక్షేమం మాత్రమే అమలు చేస్తూ అభివృద్ధి పక్కన పెట్టేసింది. కానీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మాత్రం సంక్షేమం అభివృద్ధి అని ముందుకు వెళ్తుంది. దానిలో భాగంగానే ఇవాళ 2వ తారీఖు కదా, నిన్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి కూడా ప్రతి ఎమ్మెల్యే ఆ నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీ చేశారు. అప్డేట్ చూద్దాం.
ఎస్ చందు, తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలంలోని రఘుదేవపురంలో ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఇంటింటికి వెళ్లి పెన్షన్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. రాజానగరం నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తామని ఆయన తెలిపారు. ఇందులో భాగంగా త్వరలో ప్రతి గడపకు వెళ్లి ప్రజా సమస్యలను తెలుసుకుంటానని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ చెప్పారు.
ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో మంచి సుపరిపాలన అనేది పాలిస్తున్నారు. బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా అద్భుతంగా ఉంది పాలనని కొనియాడుతున్నటువంటి ఈ తరుణంలో ఏదైతే ఎలక్షన్ల ముందు పెన్షన్ని 3000 ఉన్న పెన్షన్ ఒకేసారి 1000 రూపాయలు పెంచుతామని చెప్పి కూటమి ప్రభుత్వంలో తరపున ఆ కూటమి ఎలక్షన్కి వెళ్ళే ముందు ఎప్పుడైతే చెప్పిందో YCP వాళ్ళందరూ కూడా ఆ రోజుని అపహాస్యం చేశారు. చాలా దీన్ని రకరకాలుగా కూడా వాళ్ళు మాట్లాడినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఎలక్షన్ల ముందు 3 నెలల ముందు నుండి కూడా ఈ యొక్క పెంచినటువంటి 1000 రూపాయల పెన్షన్ని, వికలాంగులకు 2000 రూపాయల పెన్షన్ని, అలాగే ఈ యొక్క ఏదైతే మంచాన పడి ఉన్నారో వాళ్ళందరూ కూడా 15,000 రూపాయలు పెంచి ఈ 3 పెన్షన్లు 4,000, 6,000, 15,000 రూపాయల పెన్షన్లు ఇస్తామని చెప్పాము. అదేవిధంగా పెన్షన్లు ఖచ్చితంగా ఇచ్చి తీరాం. అలాగే YCP ప్రభుత్వ హయాంలో కానీ చూసినట్లయితే ఈ యొక్క విడో పెన్షన్లు ఇవ్వకుండా 1,00,000 పెన్షన్లు పెండింగ్ పెట్టేశారు. అలాంటి 1,00,000 పెన్షన్లు కూడా మన ఆగస్టు 1వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆ 1,00,000 పెన్షన్లు కూడా ఒకే రోజు డిస్ట్రిబ్యూషన్ చేసేలా కూడా చర్యలు తీసుకున్నారు.